హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఎన్ని గంటల్లో కంప్లీట్ అయ్యింది, ఎంత ప్రైస్ అనేది ఈ డిజైన్కి తీసుకోవచ్చు, ప్రతిదీ కూడా నేను చాలా ఈజీగా చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమైపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఈ డిజైన్ వచ్చి మనకి ఇరవై మూడు గంటల్లో కంప్లీట్ అయ్యింది. ఇది ఈ డిజైన్కి ప్రైస్ అనేది మూడు వేల ఐదు వందలు తీసుకోవడం జరిగింది. చూసారు కదా, ఇరవై మూడు గంటల్లో ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది హ్యాండ్స్తో సహా. హ్యాండ్స్ కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ రింగ్ not అనేది వచ్చింది ఫ్లవర్లో, చూసారు కదా. ఇలా అనేది అటు రెండు ఇటు రెండు మధ్యలో ఒకటి, అంటే ఐదు ఫ్లవర్స్ అనేవి వచ్చాయి బ్యాక్ అనేది, బ్యాక్ నెక్ అనేది. ఆ తర్వాత అంతా ఆ బీట్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇలా అనేది వర్క్ అంతా ఈజీగా మీకు ఈ రింగ్ నాట్స్తో సహా కంప్లీట్గా వచ్చిందనమాట, చాలా ఈజీగా చూసారు కదా. దాంతోపాటు ఏంటంటే హ్యాండ్ అనేది చూడండి, ఇక్కడ మీకు ఫుల్గా నిండుగా వచ్చింది హ్యాండ్ అనేది.
ऐसा काम किया ना, बारह बजे के देखा जब हो रहे तो होने दो, दो बजे तक कर दिया।
ఇరవై మూడు గంటల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయడం జరిగింది.
दो बजे करने के बाद देखा काम नहीं है, मैं बोला फ्रेंड रहने दो।
మూడు వేల ఐదు వందలు ప్రైస్ అనేది తీసుకోవడం జరిగింది. మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
अरे छल्ला का कितना टाइम लगेगा, ज़्यादा टाइम नहीं लगेगा।
ఇలాంటి వర్క్స్ అనేవి ఏంటంటే బీట్స్ తప్ప, వైట్ పూసలు తప్ప,
హ్మ్.
फिर आप जाने के बाद किधर गया मालूम है, मीटिंग साहब फिर गए।
ఈ థ్రెడ్ వర్క్ అనేది రింగ్ నాట్స్ తప్ప మీకు అన్ని కలర్స్ అనేవి డౌన్ అవుతాయి అన్నమాట.
హ్మ్.
అంటే ఈ వైట్ పూసలు చూస్తున్నారు కదా, అది తప్పించి మిగతా
कितना काम गुला रहे मालूम है, अकेला पड़ गया ना,
హ్మ్.
గోల్డ్ పూసల్లాగా ఆరు ఆరు ఫ్లవర్స్ లాగా వచ్చింది చూసారా, అవన్నీ కలర్స్ అనేవి డౌన్
इधर भागो उधर भागो, अरे क्या हुआ, अरे
హ్మ్.
అవుతాయి. ఎందుకు డౌన్ అవుతాయంటే ఆ గోల్డ్ కలర్ అనేది అంతే కొంచెం డౌన్ అనేది అవుతుంది.
गिट्टा
అయినప్పటికీ కూడా అది ఒక అట్రాక్షన్గా ఉంటుందన్నమాట. అది ఒకటి గమనించాలి ఫ్రెండ్స్. ఇది ఇలాంటి డిజైన్స్ అనేవి మీరు అంచనాలు అనేవి వేస్తేనే కస్టమర్ దగ్గర ఎంతలో ఎంత తీసుకోవాలి, ఎంత అనేది ప్రైస్ అనేది పెట్టాలి, ఎంత అనేది మనం తీసుకోవచ్చు అనేది పూర్తిగా వివరాలతో సహా తెలియడం అనేది జరుగుతుందన్నమాట.
ऐसे।
ఇలాగే మీరు ప్రతి అంచనా కూడా వేసుకోండి, అప్పుడు మీకు లాస్ అనేది అవ్వదు. ఈ కంపల్సరీగా మగ్గం వర్క్లో అంచనా అనేది ఉండాలి. ఇది ఫ్రంట్ చూసారా, ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా ఉందో. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి, అర్థమవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మగ్గం వర్క్లో ఒక గొప్ప ఆఫర్ అనేది ఉంది. కంప్లీట్ మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో మీకు ఇవ్వడం జరుగుతుంది. బొంబాయిలో ఏ స్టైల్తో నేర్పించామో ఆ స్టైల్లోనే నేర్పించడం జరుగుతుందన్నమాట. బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. ఈ ఆఫర్ అనేది కొన్ని రోజులు మాత్రమే. కింద ఉన్న నంబర్కి సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. అసలు సూది పట్టుకోవడం రాదు, అసలు కుట్టడమే రాదు, అలాంటి వాళ్ళకి మంచి ట్రిక్కులతో సహా డిజైన్ మీరే గీసుకోవడం, డిజైన్ మీరే తయారు చేయడం, మరియు మెజర్మెంట్ అనేది బ్లౌజ్ కొలతలు అనేవి మీరే పెట్టుకోవడం, ప్రతిదీ కూడా నేర్పించడం జరుగుతుంది చాలా చాలా ఈజీగా. మరియు ఎన్ని రకాలుగా కుట్టవచ్చు అనేది కూడా చూపించడం జరుగుతుంది. మరియు బిజినెస్ ఐడియాలతో సహా ప్రతిదీ కూడా, ప్రతి ఐడియా కూడా తెలిసేటట్లుగా చాలా ఈజీ పద్ధతిలో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది తయారు చేయడం జరిగింది. ఇది కొన్ని రోజులు మాత్రమే ఈ ఆఫర్ అనేది. కంపల్సరీగా కింద ఉన్న నంబర్కి మీరు కాల్ చేసినా, వాట్సాప్లో మెసేజ్ చేసినా పూర్తి వివరాలు అనేవి పంపించడం జరుగుతుందన్నమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ కోర్స్ అనమాట. మీరు ఖచ్చితంగా ఈ మగ్గం వర్క్ అనేది కంప్లీట్గా నేర్చుకోవచ్చు. కంప్లీట్గా అంటే మీకు ఎంత ఈజీగా నేర్పించడం జరిగిందంటే ఇలా అనేది ఎవ్వరు నేర్పించారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.